చెక్ చేసుకోవాలి. సో ఏ పీజీ బెటర్గా ఉంది, సో ఏ పీజీలో ఫుడ్ అయితే బెటర్గా ఉంది, సో ఎవ్రీథింగ్ అయితే మనం చెక్ చేసుకోవాలి. ఇప్పుడైతే మనం అయితే పైకి అయితే వెళ్ళబోతున్నాం. సో అడ్వెంచర్ అయితే చేయబోతున్నాం ఇప్పుడు పైకి అయితే వెళ్ళడానికి. సో గాయ్స్ ఫైనల్గా అయితే మనమైతే పీజీ టాప్లో ఉన్నాం. సో ఇది మనకి వ్యూ, సో కనిపిస్తుంది కదా. సో ఇది మనకి ఎంటైర్ బెంగళూరు వ్యూ అనమాట. సో ఇది అండ్ ఇది వచ్చి మనకి లేడీస్ పీజీ. సో వెళ్ళామంటే ఖచ్చితంగా మనల్ని అయితే కొడతారు. వచ్చి మనకి టెర్రస్ వ్యూ అనమాట. సో పీజీస్ పైన మనకి టెర్రస్ వ్యూ ఎట్లా ఉంటుంది ఏంటని. So hey guys, welcome back to my channel. So ఈ రోజు అయితే నేను బెంగళూరులో the best place అనమాట బీటీఎం లేఅవుట్. సో మేము అక్కడ ఉంటున్నాం. సో అక్కడ మనకి పీజీస్ ఎట్లా ఉంటాయి, సో పీజీస్ కాస్ట్ ఎట్లా ఉంటుంది, సో లగ్జరీ పీజీస్ ఎలా ఉంటాయి, నార్మల్ పీజీస్ ఎలా ఉంటాయని సో ఇప్పుడైతే ఎక్స్ప్లోర్ చేయబోతున్నాం. సో ఇక్కడ మనకి ఏంటంటే లగ్జరీ పీజీస్ ఉంటాయి లేదా నార్మల్ పీజీస్ ఉంటాయి. సో మనకి బేస్డ్ ఆన్ మన బడ్జెట్ అనమాట. సో మన బడ్జెట్ ఎట్లా ఉంటే దాన్ని పట్టుకుని మనం ఆ పీజీస్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. సో నేను లగ్జరీ పీజీస్ కూడా చూపిస్తాను. సో ఎక్స్ప్లోర్ అంటే మనకి లోపలికి వెళ్ళడానికి అయితే పర్మిషన్ ఉండదు. సో కొన్ని పీజీస్ అయితే ఉంటాయి. సో మా నియర్ బై లగ్జరీ పీజీస్ ఉన్నాయి, అవి అయితే చూపిస్తాను. సో అండ్ మా ఫ్రెండ్స్ కూడా కొంతమంది అయితే పీజీస్లో అయితే ఉంటున్నారు. సో వాళ్ళనైతే నేను ఆల్రెడీ పర్మిషన్ అడిగాను. సో వాళ్ళ పీజీస్కి అయితే వెళ్ళి సో మనం వాళ్ళ రూమ్ అయితే ఎక్స్ప్లోర్ చేద్దాం. సో మనకి మ్యాక్సిమం పీజీస్ గట్రా ఎలా ఉంటాయి, సో రూమ్ ఎలా ఉంటుంది, సో కాస్ట్ ఎలా ఉంటుంది అన్నీ కూడా చూద్దాం. సో అదొకటే కాదు, సో మనకి ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే ఏరియా అనమాట. సో మనకి based on the area, so for example so మనం ఇప్పుడైతే రోడ్కి అయితే నియర్ బై ఉన్నాం. సో రోడ్ నియర్ బై ఉంటే సమ్ కాస్ట్ ఉంటుంది. సో మనకి లేదంటే ఏరియా ఇంకా లోపల డెప్త్లో ఉన్నాం, సో అక్కడ ఒక కాస్ట్ ఉంటుంది అనమాట. So based on the area బట్టి సో మనకి పీజీ యొక్క రెంట్ అండ్ కాస్ట్ అనేది మనకి మారిపోతుంది. సో కనిపిస్తుంది కదా, సో ఇది వచ్చి మనకి కో లివింగ్ అనమాట. సో ఇదంతా ప్రీమియం పీజీ. సో ఇంకా మనకి ఫ్రంట్ అయితే పీజీస్ ఉన్నాయి, సో అవి కూడా చూపిస్తాను. సో కనిపిస్తున్నాయి కదా, సో అవన్నీ వచ్చి మనకి ప్రీమియం పీజీస్ అనమాట. సో ఇవన్నీ సో ఇవన్నీ మనకి లగ్జరీ పీజీస్. సో కాస్ట్ అయితే చాలా ఎక్కువ ఉంటాయి ప్రీమియం పీజీస్, చూస్తున్నారు కదా. సో ఇవి వచ్చి మనకి ప్రీమియం పీజీస్ అనమాట. సో చూస్తున్నారు కదా, సో ఇవన్నీ వచ్చి మనకి premium P Gs. So road side ఉండడం వల్ల కాస్ట్ కూడా చాలా ఎక్కువ ఉంటాయి. సో ఇవి కూడా మనకి ప్రీమియం పీజీస్ ఇవన్నీ. సో ఏరియా వచ్చి మనకి ఇది మెయిన్ సెంటర్ అనమాట. సో బీటీఎంకి వచ్చి ఇది మెయిన్ సెంటర్ ఏరియా. సో ఇది వచ్చి మనకి బీటీఎం యొక్క మెయిన్ ఏరియా. సో మా ఫ్రెండ్ వాళ్ళ పీజీ అయితే అక్కడ ఉంది. సో మనం ఇప్పుడైతే అక్కడికైతే వెళ్దాం. సెంటర్. సో ఈ మెయిన్ సెంటర్ దగ్గర మనకి పీజీస్ అయితే ఉన్నాయి. సో ఇట్లా పీజీస్ అయితే ఉంటాయన్నమాట. సో ఇది వచ్చి మనకి పీజీ యొక్క వ్యూ అనమాట. మాక్సిమం ఫైవ్ ఫ్లోర్స్ అయితే ఉంటుంది. సో ఫైనల్గా అయితే నేనైతే మా ఫ్రెండ్ పీజీకి అయితే వచ్చేస్తాను. సో ఇప్పుడైతే లోపలికి వెళ్దాం. సో లోపలికి వెళ్ళి నార్మల్గా రూమ్స్ ఎలా ఉంటాయి ఏంటని చూపిస్తాను అనమాట. సో ఇది మనకి యాక్చువల్గా రోడ్ సైడ్ ఉన్న పీజీ అనమాట. సో దీనికి ఛార్జెస్ అయితే ఎక్కువే ఉంటాయి. సో మా ఫ్రెండ్ చెప్పిన ప్రకారం అయితే సో టూ షేరింగ్ అయితే మనకి ఎయిట్ టు నైన్ థౌసండ్ అయితే ఉండొచ్చు. అండ్ టూ త్రీ షేరింగ్ అయితే మనకి సెవెన్ టు ఎయిట్ థౌసండ్ ఉంటుంది. సో అండ్ మ్యాక్సిమం కూడా డిపాజిట్ కూడా ఉంటుంది. సో రోడ్ సైడ్ ఉంది కదా, సో పీజీ లోపలికి వెళ్దాం. సో లోపలికి వెళ్ళి సో పీజీ ఎట్లా ఉందని చూద్దాం ఒకసారి. సో పీజీ లోపలికి అయితే వెళ్దాం. సో లోపలికి అయితే వెళ్ళి సో పీజీ కట్ట ఎట్లా ఉందో అయితే చూద్దాం.
సో గైస్ ఫైనల్గా అయితే నేనైతే ఫస్ట్ రూమ్కి అయితే వచ్చేసాను. సో మనకి మ్యాక్సిమం ఉండేవి three sharings and two sharings and four sharing and single sharing అయితే ఉంటుంది. సో ప్రజెంట్ నేనున్న రూమ్ అయితే త్రీ షేరింగ్ అనమాట. సో నేను చూపిస్తాను త్రీ షేరింగ్ అయితే ఎలా ఉంటుంది. సో ఇప్పుడైతే మనం ప్రజెంట్ అయితే she three sharing అయితే చూద్దాం. సో చూస్తున్నారు కదా, సో ఇదైతే మనకి త్రీ షేరింగ్ అనమాట. So bed one, so bed two, bed three అనమాట. So is my friend, so Danny అనమాట. So is like I T employee. So మనకి ఇక్కడ ఏంటంటే రూమ్స్ కూడా చాలా బిగ్గా ఉంటాయి చూ చూడడానికి కూడా. సో మనకి ఇక్కడ ఇంకో ఫెసిలిటీ కూడా ఉంది, చూస్తున్నారు కదా. సో ఇది వచ్చి మనకి విండో ఫెసిలిటీ. సో ఇక్కడ నుంచి అయితే మనం టోటల్గా అయితే చూడొచ్చు. సో మనకి వ్యూ అయితే కనిపిస్తుంది అనమాట, టోటల్ బీటీఎం వ్యూ యొక్క వ్యూ. మనకైతే డ్రెస్సెస్కి అయితే ఇట్లా ఉంటుంది. సో మనకి వాష్రూమ్స్ కూడా ఉంటాయి. సో వాష్రూమ్స్ కూడా ఇట్లా ఉంటుంది. సో మనకైతే రూమ్ అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట త్రీ షేరింగ్ అయితే. సో బిగ్ రూమ్స్ ఉంటాయి. సో మనకి సో ఈ వీడియో అయితే తీసుకోమని మన బ్రో అయితే మనకి చెప్పాడు. సో is my friend అనమాట, I T M I T M <laughs> is I T employee. So now ఏంటంటే వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నాడు. సో మనకి వైఫై కూడా ఉంటుంది. సో ఎవ్రీథింగ్ ఉంటాయి అనమాట ఇక్కడ నుంచి. సో ఇప్పుడైతే మనం అయితే ఇంకో రూమ్కి వెళ్దాం. సో ఇంకో రూమ్ ఎలా ఉందో చూద్దాం మనం. సో ఇది వచ్చి మనకి అనదర్ రూమ్ అనమాట. సో త్రీ షేరింగ్లో ఇంకో రూమ్ అనమాట. సో మనకి based on the room space చూస్తున్నారు కదా. సో రూమ్ స్పేస్ అయితే చాలా తక్కువ ఉంది. సో మనకి ఏంటంటే ఇక్కడ బేస్డ్ ఆన్ the room బట్టి ప్రైజెస్ అనేది ఉంటుంది. సో ఇక్కడ చూస్తే మనకి రూమ్ అయితే చిన్నదనమాట. సో ఈ రూమ్ అనేది సో దాన్ని బేస్ చేసుకుని మనకి ప్రైస్ అయితే ఉంటుంది. సో ఇప్పుడైతే మనం టెర్రస్ మీదకి వెళ్దాం. సో టెర్రస్ మీదకి వెళ్ళి సో టెర్రస్ మీద అయితే వ్యూ అయితే చూద్దాం. సో బెంగళూరులో పీజీస్ అయితే టెర్రస్ అయితే చాలా బాగుంటుంది. సో ఏంటంటే మనం ఎంటైర్ బెంగళూరు అయితే చూడొచ్చు అనమాట. సో ఈ టెర్రస్ పై నుంచి అయితే సో ఒకసారి మనకైతే పైకి వెళ్దాం. సో పైకి వెళ్ళి చూద్దాం. ఫైనల్గా అయితే మనం అయితే టెర్రస్ పైకి అయితే వచ్చేసాం. సో నేను చూపిస్తాను టెర్రస్ వ్యూ అనేది ఎలా ఉందని. సో మనమైతే ప్రజెంట్ అయితే టెర్రస్ పైన ఉన్నాం అనమాట. సో మనకి వాషింగ్ మిషన్ ఉంటుంది. సో మనకి బా బట్టలు గట్రా వాష్ చేసుకోవడానికి. సో మనకి చూస్తున్నారు కదా, సో ఇది మనకి టెర్రస్ వ్యూ అనమాట. సో చూద్దాం. సో చూస్తున్నారు కదా, ఇది మనకి పైన వచ్చి టెర్రస్ వ్యూ అనమాట టోటల్గా. సో ఇదే కాదు, పైన ఇంకో టెర్రస్ ఉంది. సో ఆ టెర్రస్ మీద కూడా అయితే వెళ్ళి చూద్దాం. సో వ్యూ ఎట్లా ఉంది ఏంటని. ఇప్పుడైతే మనం అయితే పైకి అయితే వెళ్ళబోతున్నాం. సో అడ్వెంచర్ అయితే చేయబోతున్నాం ఇప్పుడు పైకి అయితే వెళ్ళడానికి. సో ఫైనల్గా అయితే మనం పైకి అయితే వచ్చేసాం. సో ఫైనల్గా అయితే మనం అయితే పైకి అయితే వచ్చేసాం. సో ఇది బిగ్ టెర్రస్ అనమాట. సో ఈ పీజీ ఉన్న బిగ్ టెర్రస్. సో గాయస్ ఫైనల్గా అయితే మనమైతే పీజీ టాప్ లో ఉన్నాం. సో ఇది మనకు వ్యూ చూస్తున్నారు కదా. సో ఇది బెంగళూరు యొక్క ఫుల్ వ్యూ అనమాట. సో నేను చెప్పాను కదా, సో ఈచ్ పీజీ నుంచి అయితే మీరు ఒక ఎక్స్ట్రాడినరీ వ్యూ అయితే ఉంటాయి. సో ఇది అండ్ ఇది వచ్చి మనకు లేడీస్ పీజీ. సో వెళ్ళామంటే ఖచ్చితంగా మనల్ని అయితే కొడతారు.
సో మనకి వ్యూ అయితే చూడడానికి అయితే బాగుంటుంది. సో చూస్తున్నారు కదా, సో మనకి ఎంటైర్ బెంగళూరు అనేది కనిపిస్తుంది. సో యాక్చువల్గా వ్యూ అయితే ఇది. So not only that, so మనకి ఏ పీజీకి వెళ్ళినా సరే మాక్సిమం వ్యూ అనేది ఇలాగే ఉంటుంది. సో ఈ పీజీ ఏంటంటే నియర్లీ రోడ్డు సైడ్ ఉందన్నమాట. సో దానివల్ల వీళ్ళు కొంచెం ఎక్కువ ఛార్జ్ అయితే చేస్తారు. సో మనకి లోపలికి అంటే సిటీస్ లోపలికి కానీ ఎక్కడికైనా వెళ్ళినప్పుడు సో వాళ్ళు ఏంటంటే సో తక్కువ ఛార్జ్ చేస్తారు. సో మెయిన్ రోడ్ మీదకి ఎప్పుడైతే వస్తామో సో అక్కడైతే మనకి ఎక్కువగా పీజీస్కి అయితే ఎక్కువ రెంట్ అనేది అడుగుతారు అనమాట. సో ఇది మెయిన్ థింగ్. సో మనం చెక్ చేసుకోవాలి, సో ఏ పీజీ బెటర్గా ఉంది, సో ఏ పీజీలో ఫుడ్ అయితే బెటర్గా ఉంది, సో ఎవ్రీథింగ్ అయితే మనం చెక్ చేసుకోవాలి. సో గాయస్, I hope మీ అందరికీ వ్లాగ్ అయితే నచ్చింది అనుకుంటున్నాను. జస్ట్ కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సో మీకు మరిన్ని వీడియోస్ కావాలంటే జస్ట్ కామెంట్ చేయండి, డెఫినెట్గా నేను రీడ్ చేస్తాను అండ్ మరిన్ని వీడియోస్ అయితే చేస్తాను.